తిండిబోతు దయ్యాలు. రామాపురం అనే గ్రామంలో ఒక యువతి ఉండేది. ఆ యువతి పేరు వనజ. వనజ కొద్ది రోజులుగా ఒక దయ్యానికి బానిసగా బతుకుతూ ఉంది. ఆ దయ్యానికి వనజ వండే వంటలు చాలా ఇష్టం. వనజ వాళ్ళ ఇంట్లో చాలా రోజులుగా ఈ విధంగా కొనసాగుతూ ఉంది. రోజు ఆ దయ్యానికి వనజ వంట చేసి పెట్టాలి. అలా చేయకుంటే వనజకి శిక్ష తప్పదు. ఎందుకు లేని వనజ వండి పెడుతూ ఉంటుంది దయ్యానికి రోజు వంటలు. అలా ఒకరోజు వనజకి ఒంట్లో అస్సలు బాగుండదు. తను వంట చేయనీకి కూడా, కనీసం ఇంట్లో టీ పెట్టుకోనికి కూడా ఓపిక ఉండేది కాదు. ఆ దయ్యానికి వంట వండకపోతే ఇబ్బంది అవుతుందని చెప్పి వనజ దాబా నుంచి బిర్యానీ అలాగే కొన్ని ఐటమ్స్ తీసుకొచ్చి పెడుతుంది. కానీ ఆ దయ్యానికి ఆ వంటలు అస్సలు నచ్చలేదు. ఇలా అంటుంది దయ్యం, ఈరోజు వంటలు నువ్వు చేసినట్టు లేవు వనజ, అస్సలు బాలేదు, రేపటి నుంచి నువ్వే చెయ్యి అని మొత్తం తినేసి యథావిధిగా వెళ్ళిపోతుంది. ఇక వనజ విశ్రాంతి తీసుకోవడానికి కూర్చుంటుంది. ఇలా ఆలోచిస్తూ ఉంటుంది, నా బాధ ఎవరికీ చెప్పుకోలేను, కనీసం నా భర్తకి కూడా చెప్పుకోలేను. ఇలా అయితే ఇంకా కుదరదు, ఎవరికో ఒకరికి చెప్పి ఈ దయ్యం పీడ వదిలించుకోవాలి అని ఆలోచిస్తూ తను ఏమీ తినకుండా అలాగే కూర్చొని ఉంటుంది. ఇక ఆ దయ్యం మరుసటి రోజు ఎవరింటికి వెళ్ళాలా అని ఆలోచిస్తూ చెట్టు మీద కూర్చొని ఇలా అంటుంది, అబ్బా, ఈ రెండిళ్లల్లో ఏదో ఒక ఇంట్లో మంచి గుమగుమల వాసన వస్తుంది, ఏ ఇంట్లోనో కనుక్కొని వెంటనే వెళ్ళాలి అని కొంచెం సేపు అలా కూర్చొని చూస్తూ ఉంటుంది. ఇంతలో ఎక్కడి నుంచో ఒక పిల్ల దయ్యం తుర్రున ఆ గుమగుమల వాసన వచ్చే ఇంట్లోకి తుర్రున దూరిపోతుంది. అరే అరే, కొత్త దయ్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఇది నా ఊరు. ఈ ఊర్లో గుమగుమలు వంటలు తినాలన్నా నేనే, ఏం చేయాలన్నా నేనే ఈ ఊర్లో. ఇది ఎక్కడి నుంచి వచ్చింది ఈ పిల్ల దయ్యం అని ఆ ఇంట్లోకి దూరింది దయ్యం. అలా మెల్లగా పిల్ల దయ్యం అక్కడ టేబుల్ మీద ఉన్న వంటకాలన్నీ తినసాగింది. ఇంతలో పెద్ద దయ్యం అక్కడికి వచ్చి, ఏయ్, ఎవరు నువ్వు? నిన్నెప్పుడూ చూడలేదు ఈ ఊర్లో. ఏ ఊరి దానివి నువ్వు? ఈ ఊరు వచ్చావు? ఈ ఊర్లో ఉంటే నేను ఒక్కదాన్నే ఉండాలి, ఇంకెవ్వరు ఉండనీకి వీల్లేదు. మర్యాదగా వచ్చిన దారిన వెళ్ళిపో, లేదంటే ఏం చేస్తానో నాకే తెలియదు అని బెదిరిస్తుంది. కానీ ఆ పిల్ల దయ్యం నవ్వుతూ ఉంటుంది. ఎందుకో ఆ పెద్ద దయ్యానికి అర్థం కాదు.